అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. పాయసాల ద్వారా కూడా లో క్యాలరీ పాయసాలు చేసుకోవచ్చని మీకు తెలుసా? 3 రకాల వెజిటబుల్ కాంబినేషన్తో ఈ పాయసం చూపించబోతున్నాం. మనకు ప్రకృతిలో లభించే ఆహారాలన్నింటిలోకెల్లా అతి తక్కువ క్యాలరీస్ ఉన్న మొట్టమొదటి ఆహారం వెజిటబుల్స్. 100 గ్రాముల వెజిటబుల్స్ 20 క్యాలరీల శక్తికి మించి ఉండదండి యావరేజ్ తీసుకుంటే. అలాంటి 3 రకాల వెజిటబుల్స్ని సొరకాయ తురుము, తీపి గుమ్మడికాయ తురుము, క్యారెట్ తురుము, ఈ మూడిటి తురుములతో తేనె వేసి పాయసం టేస్టీగా ఇమ్యూనిటీకి హాని లేని విధంగా ఎలా చేసుకోవచ్చు ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా ఒక మందపాటి మట్టి పాత్ర తీసుకున్నాం. అందులో సొరకాయ తురుము ఒక అరకప్పు, అట్లాగే క్యారెట్ తురుము అరకప్పు, తీపి గుమ్మడికాయ తురుము కూడా అరకప్పు. ఈ మూడుటి వెజిటబుల్ తురుములతోనే మనం పాయసం చేసుకోవటానికి. మరి తురుములో ఉండే పచ్చిపోవాలి కదా పాయసానికి, అందుకని మూత పెట్టేసేసి సిమ్లో పెట్టి కొద్దిగా మెల్లగా మగ్గనిస్తాం. ఒక 5 నిమిషాలు 6 నిమిషాలు మగ్గేసరికి చక్కగా ఈ వెజిటబుల్ తురుములో పచ్చిపోతుంది, కొంచెం మగ్గి కమ్మగా ఉంటుంది. అందులో కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ మేగడ వేసేసి ఈ తురుముని కూడా అందులో కొంచెం ఇంకొంచెం మగ్గనివ్వాలి. 2 నిమిషాలు అట్లా మగ్గిన తర్వాత అందులో హాఫ్ కప్పు కొబ్బరి పాలు పోసాం. మామూలుగా పాయసానికి ఎవరైనా సరే మామూలు పాలు వాడతారు, మనం కమ్మదనం కోసం కొబ్బరి పాలు వాడతాం. కమ్మదనంతో పాటు బ్రెయిన్ బూస్టర్ లాగా కొబ్బరి పాలు అద్భుతంగా ఉపయోగపడతాయి. అందుకని తెలివితేటలకి మేధాశక్తికి కొబ్బరిని కంపల్సరీ వాడాలి కాబట్టి ఇట్లా అన్ని రూపాల్లో కొబ్బరి పాలు పోయటం చాలా మంచిది. కొబ్బరి పాలు జీరో కొలెస్ట్రాల్, మీకు తెలుసో లేదో గుర్తుపెట్టుకోండి. మరి ఆ పాలల్లో ఉడకాలి వెజిటబుల్ తురుములు 3 మగ్గనివ్వాలి బాగా. పాలల్లో బాగా ఉడికి కొంచెం పచ్చిపోయి కమ్మగా వచ్చేసరికి ఇక దాంట్లో మనం ఇక కోవా 2 టేబుల్ స్పూన్లు తీసుకుని, ఈ పాయసంలో కోవా ఉంటే కమ్మగా ఉంటుందన్నమాట. అంచేత అది వేసేసి దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ యాలకు పొడి వేసేస్తాం. ఇలా బాగా కలిపేసి కొంచెం ఉడికిన తర్వాత తీపి కొరకు మనం తీసుకున్న తేనె పావు కప్పు తీసుకున్నాం తేనె, ఈ పావు కప్పు తేనె వేసేస్తాం మనం. ఆ తేనెలో ఉడికేసరికి అసలు ఈ వెజిటబుల్ తురుము చాలా కమ్మగా ఉంటుంది. ఉడికి ఉడికి దగ్గరకు వచ్చేస్తుంది, పాల శాతం తగ్గిపోతుంది. అట్లా దగ్గరకు రానివ్వాలి. పాయసాలు అందరూ డ్రై ఫ్రూట్స్ని డ్రై నట్స్ని తక్కువ వాడతారు. మనం ఇక్కడ అందులో మనం బాదం స్లైసెస్ని 1 టేబుల్ స్పూను, జీడిపప్పు ముక్కలను 1 టేబుల్ స్పూను, ఈ 2 నట్స్ని ముక్కలుగా చేసేసి వాటిని వేసేసాం, కలిపేస్తాం.
లిక్విడ్గా కాకుండా సెమీ సాలిడ్గా సాలిడ్గా వచ్చే vegetable payasam తేనెతో సిద్ధమైంది. వట్టి పాలతోని పంచదార వేసి పాయసం అనుకోండి, ఇది స్పీడ్గా డైజెషన్ అయ్యి గ్లూకోజ్ స్పీడ్గా వెళ్ళిపోయి చక్కెర స్థాయిలు పెంచటం కానీ ఫ్యాట్ కింద కన్వర్షన్ కానీ ఇట్లాంటివి ఎక్కువ జరుగుతాయి. కానీ ఇక్కడ ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండే ఇటు సొరకాయ కానీ ఇటు గుమ్మడికాయ కానీ క్యారెట్ తురుము కానీ ఇట్లాంటి కాంబినేషన్లో కొబ్బరి పాలేసి తేనె వేసాం కాబట్టి కొబ్బరి పాలల్లో ఉన్న క్యాలరీస్ కానీ తేనెలో ఉన్న క్యాలరీస్ కానీ స్పీడ్గా వెళ్లకుండా స్లోగా వెళ్ళేటట్టు వెజిటబుల్స్లో ఉండే ఫైబర్స్ పట్టుకుంటాయి అన్నమాట. అందుకని మీకు తిన్నట్టు పాయసం ఊరికే చూస్తే కప్పులో పెట్టుకుని అంత ఉన్నా కానీ 100 గ్రాముల తురుము 20 క్యాలరీల శక్తి ఇట్లాంటివి. అందుకని కమ్మదనం కోసం కొంచెం కోవా, కొంచెం కొబ్బరి పాలు, తేనె వేసాం. కానీ ఇట్లా కాంబినేషన్ ఇచ్చేటప్పుడు వెజిటబుల్ కూడా ఇస్తే చాలా మంచిది. ఈ రోజుల్లో ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులు, నీడపట్టున కూర్చునే వారికి, మరి ఎప్పుడన్నా బరువు కొవ్వు బాగా కరిగించుకోవాలనుకునే వారికి, ఫ్యాటీ లివర్ తగ్గాలనుకునే వారికి, ట్రైగ్లిజరైడ్స్ కొలెస్ట్రాల్ తగ్గాలనుకునే వారికి కూడా స్వీట్ని ఎప్పుడన్నా తినేటప్పుడు వెజిటబుల్ కాంబినేషన్లో కూడా ఇట్లా చేసుకోగలిగితే ఇలాంటి లాభాలు ఉంటాయని మీరు గమనించాలి. కాబట్టి మారుతున్న కాలానికి తగ్గట్టు మన పనులకు తగ్గట్టు కూడా ఉండే విధానాలు కూడా మారాలని Manthena's Kitchen ఛానల్లో ఇలాంటివన్నీ మీకు చూపిస్తున్నాం. కాబట్టి మీరు చూడండి, 10 మందికి ఇలాంటి మంచి విషయాల్ని షేర్ చేయండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.